Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను ఈరోజు అయితే Korean style hair clip try చేద్దాం అనుకున్నా. క్లిప్ అని కాదు, ఆ టైప్ ఉంటుందండి. అందులో మన పద్ధతిలో ట్రెడిషనల్గా ఉండాలి, అలాగే క్లిప్ కూడా కొరియన్ స్టైల్లో ఉండాలి అనేటట్టు చేశాను. అదేదో అంటారు కదా, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు నేను అలాగే ట్రై చేశాను. కాకపోతే అంత అట్టర్ ఫ్లాప్ ఏం కాలేదులేండి, బాగానే వచ్చింది. ఫస్ట్ అయితే నేను ఓహెచ్పి ట్రాన్స్పరెంట్ షీట్ తీసుకొని సర్కిల్ వేసుకొని క్రాన్తో వేసుకున్నానండి. మార్కరు తెచ్చుకోయింటి కానీ మా పిల్లలు ఎక్కడేశారో ఏమో, ఎంత జల్లెడ పట్టినా వెతకినా దొరకలేదు. ఆ తర్వాత నేను ఈడ eight K I shape, oval shape అని కూడా అంటారు, మూన్ కుందను, అలాగే వి షేప్ కుందని అంటారు. అన్ని గ్లాసువే యూస్ చేశానండి. గ్లూ వచ్చేసి బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే యూస్ చేశాను అనమాట. నాకైతే బాగానే ఉంది అనిపించింది, మీకు ఎలా ఉందనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. అన్నట్టు నేను లైవ్ చేద్దాం అనుకున్నా, చేసా కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయిందండి. ఎప్పుడు ఎన్ని గంటలకి రావాలి, ఎన్ని గంటలకు వస్తే మీకు టైం సరిపోద్ది అనేది కమెంట్ చేయండి. మర్యాద పోయింది తెలుసా, నేను అసలు అసలు ఎవ్వరు లేకపోయారు. సరే, ఇది ఎవరికైనా ఆర్డర్స్ కావాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి టపీమని కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి, వెంటనే రిస్ రెస్పాండ్ అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇది నేను ఇక్కడ చే చూపిస్తున్నా కదా, అలా స్టెప్ బై స్టెప్ చేసుకున్న తర్వాత నేనైతే దీన్ని వ్యాక్స్ షీట్ అంటారు, వ్యాక్స్ షీట్కి మళ్ళీ గ్లూ వేసుకొని స్టిక్ చేసుకొని నేనైతే ఏం చేస్తా అంటే, చాలామంది ఏం చేస్తారు, అది కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు అగరబత్తితో అయినా కాల్చుకుంటారు. నేనైతే నా దానికి ఒక ఫోక్ స్పూన్ పెట్టుకున్నానండి. ఆ ఫాక్స్ ఆ ఫోక్ స్పూన్ని స్టవ్ దగ్గర బాగా వేడి చేసి బాగా సైడ్స్ అంతా బర్న్ చేసేస్తాను అనమాట. ఇక్కడ జర్కన్ స్టోన్స్ కూడా స్టిక్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ డిజైన్ కదా, అంత పర్ఫెక్ట్ రాలేదు, నేనే ఒప్పుకుంటున్నాను. అది ఎవరు ఫస్ట్లో సక్సెస్ కారు కదా, ట్రై చేస్తూ చేస్తూ సక్సెస్ అవుతారు. ఇది కూడా అలాగే. దీని మీద ఇంకా కొన్ని డిజైన్స్ చేయమంటారా, కమెంట్ చేసేయండి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదబ్బా. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు. మీరు ఇచ్చే లైక్, షేరు, సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్ అవుతుంది తెలుసా. ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇంకా ఎలాంటి వీడియోస్ పెట్టాలో కూడా కమెంట్ చేయండి. నేను ఇక్కడ రెడీ అయితే చేసా కానీ దీన్ని రెఫరెన్స్ పిక్ తీసుకొని నానా తంటాలు పడ్డాను. ఎందుకంటే ఎవరో ఒకరు ఫోటోగ్రఫీ తీయాలి హెయిర్ మీద పెట్టేప్పుడు, కానీ ఎవరు లేరు. నా కొడుకు ఇస్తే అది అటు ఇటు తిప్పుతుండు, ఇంక అవ్వదని చెప్పేసి నేనే ఫ్రంట్ పెట్టుకొని చూపిస్తున్నా. ఇలా ఉంటుందండి. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేసి పోరు ప్లీజ్ అబ్బా. Thanks for watching. Bye bye.